జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
మన తెలంగాణలో ఆనాటి నుండి ఈనాటి వరకు పెద్దలు ముల్కీ, నాన్ ముల్కీ ఉద్యమం చేశారు. వాళ్ళ తోవలోనే 69లో కూడా మన తెలంగాణ కోసం అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో అప్పటి నుండి ఇప్పటి వరకు మరి తెలంగాణకు నీరు కానీ, నిధులు కానీ, నియామకాలు కానీ లేవనే ఉద్దేశంతో మళ్ళీ 69 ఏదైతే ఉద్యమం చేసినామో అది తిరిగి మలి దశ మొదలైంది. ఆ మలి దశలో కూడా మరి ఎంతోమంది ప్రాణాలు కొట్టి బలిదానాలు చేసి మరి ముందుకు తీసుకొచ్చిన ఈ తెలంగాణను మరి అన్యక్రాంతమై ఎవరో పాలించి ఎక్కడో వెళ్ళిపోయింది. ఏదైతే ఉద్దేశమైతే ఏదైతే యుద్ధం చేసినామో, పోరాటం చేసినామో ఆ ఉద్దేశమంతా పక్కకు పోయి కొంతమంది చేతుల్లో పాలితమైపోయింది. అటువంటి కాకుండా ఇప్పుడు కూడా, ఇంతకు ముందు కూడా, ఇంకా ముందు కూడా ఈ పోరాట పటిమ మన తెలంగాణ గడ్డపై ఎప్పుడూ ఉంటుంది. మరి ఏదైతే ఉద్దేశంతో తెలంగాణ సాధించామో ఆ ఉద్దేశాలు నెరవేరకపోవడంతో మరి ఈనాడు మళ్ళీ ఆనాటి యుద్ధము ఏదైతే 52 చేసినామో, ఈ 69 చేసినామో, ఈ రోజు కూడా అది కంటిన్యూ చేసి మరి వీళ్లకు ఈ పాలించే ఈ కాంగ్రెస్ పాలన కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మనల్ని పట్టించుకొని పాపాన పోలేదు. కాబట్టి ఒక్కొక్కరు వాళ్ళ ఆస్తులు, వాళ్ళ యొక్క జీవితాలు అన్నీ పణం పెట్టి పోరాటం చేశారు. ఒక ఆటో డ్రైవరు వాళ్ళ జీవితమే ఇంట్లో గడవకున్న పోరాటానికి ముందుకొచ్చాడు. అదేవిధంగా ఒక రిక్షా కార్మికుడు, ఒక కూలినాలి, రోజు కూలి చేసుకునేవాడు. మీకు తెలుసు, మనం ఆ రోజు తెలంగాణ మూమెంట్లో సాగర సమరం చేసేటప్పుడు మరి ఎంతమంది ముందుకొచ్చారో, ఏ రకమైన సబ్బండ వర్గాలు ప్రతి గ్రామం నుండి, ప్రతి విలేజ్ నుండి, ప్రతి వీధి నుండి మరి తరలి వచ్చిన సంగతి, వాళ్ళ యొక్క ఆవేశము మీకు అందరికీ తెలిసిన సంగతి. అటువంటి ఆవేశపరులైన ఈ తెలుగు గడ్డ, ఈ తెలంగాణ గడ్డ మరి ఇప్పుడు కూడా దీన్ని ముందుకు తీసుకుపోయి మనం అనుకున్న ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ సక్సెస్ చేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని వంచి మరి ముందుకు తీసుకుపోయి మన ఆశ మొన్ననే ఎన్నికల ముందు మరి ఆరు ప్రణాళిక, 6 గ్యారంటీలని మరి అందులో మరి ఎప్పుడైతే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టి మరి ఒక్కసారి మళ్ళా తెలంగాణ ఈ యుద్ధ వీరులందరినీ లేపినట్టయింది. వాళ్ళ యొక్క ఆశయం కోసం మరి చెప్పినది చెప్పినట్టు మరి ఎక్కడ కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు.
అది నెరవేరే వరకు కూడా మరి ఏది 250 గజాలు ఇస్తామన్నారు, పింఛన్స్ ఇస్తామన్నారు, మరి అటువంటి గుర్తింపు కార్డు ఇస్తామని చెప్పారు. మరి ఎట్టి పరిస్థితుల్లో ఇంతవరకు కూడా 2 సంవత్సరాలు గడిచినా కానీ ప్రస్తుత ప్రభుత్వం ముందుకు రావడం లేదు. మరి దీనికి సరి అయిన బుద్ధి చెప్పి మరి ఆ ప్రభుత్వం ఎలాగైతే దించినామో ఈ ప్రభుత్వాన్ని కూడా రేపు వచ్చే పంచాయతీ ఎన్నికల్లో మా సత్తా ఏందో చూపిస్తామని ఇందు మూలంగా వారికి హెచ్చరిస్తున్నాము. ఇక ఈ అంబేద్కర్ సాక్షిగా రాజ్యాంగం రాసిన ఈ పెద్ద ఆయనకు మేము ఒకసారి మెమోరాండం ఇచ్చి అది గవర్నమెంట్ కూడా ఆలోచించాలని ఒక్కసారి హెచ్చరిస్తున్నాము. ఇక ముందు మా కార్యక్రమాలు మళ్ళీ దించే వరకు కూడా ఇది కొనసాగుతుందని ఒక్క హెచ్చరిస్తున్నాము. ఇక జై తెలంగాణ. అమరవీరులకు, అమరవీరులకు, అమరవీరులకు.
జోహార్ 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 తెలంగాణ అమర వీరులకు జోహార్.
జోహార్ జోహార్
తెలంగాణ అమర వీరులకు సాధిద్దాం సాధిద్దాం.
జోహార్ జోహార్.
అన్న నమస్తే అందరికీ.
కొంచెం వాయిస్ గట్టిగా.
అన్న నమస్తే అందరికీ. నా పేరు బత్తుల సాయిబాబు పటేల్. నేను తెలంగాణ ప్రాంతీయ ఉద్యమ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మా సంస్థ 2007 నుంచి 2014 వరకు అలుపెరగకుండా తెలంగాణ కొరకు ప్రత్యేక ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొన్న సంస్థ మాది. ఆమరణ దీక్ష కానీ, ధర్నాలు కానీ, రాస్తారోకోలు కానీ, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే గల్లీ నుంచి ఢిల్లీ వరకు సైకిల్ యాత్ర చేసిన సంస్థ, ఏకైక సంస్థ తెలంగాణలో మాదే, తెలంగాణ ప్రాంతీయ ఉద్యమ సమితి. ఆ తర్వాత కూడా ఆమరణ దీక్షలు కూడా మొట్టమొదటిసారిగా తెలంగాణ కొరకు ఇక్కడ హైదరాబాద్లో కానీ ఢిల్లీలో కానీ చేసిన సంస్థ కూడా మా తెలంగాణ ప్రాంతీయ ఉద్యమ సమితి. ఆ తర్వాత తెలంగాణ 2009 వరకు స్వతహాగా ప్రయత్నాలు, ముమ్మరాలు, పోరాటాలు సాగించిన మా తెలంగాణ ప్రాంతీయ ఉద్యమ సమితి 2009 నుంచి మా ప్రొఫెసర్ కోదండరామ్ గారి ఆధ్వర్యంలో జేఏసీ ఏర్పాటు అయింది కనుక అందులో పనిచేసి దానికి అనుకూలంగా ఎంతో మద్దతు ఇస్తూ పూర్తి కార్యక్రమాల్లో భాగస్వామ్యమైనాము. ఇది మా తెలంగాణ ప్రాంతీయ ఉద్యమ సమితి యొక్క క్లుప్తంగా సమాచారము. ఇప్పుడు తెలంగాణ ప్రాంతీయ ఉద్యమ సమితి మిగతా ఉద్యమకారులతో కలిసి అందరితో పనిచేసి ఉద్యమం వచ్చే తెలంగాణ వచ్చేంత వరకు పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్నాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాలలో తెలంగాణ ఉద్యమకారులకు ఎటువంటి న్యాయం కానీ లేకపోతే సహాయ సహకారాలు కానీ ప్రభుత్వం నుంచి అందుబాటులోకి లేకుండా పోయినాయి. గత ప్రభుత్వము ఎటువంటి కార్యక్రమాలు తీసుకోలేదు, ఉద్యమకారులను పూర్తిగా విస్మరించింది. ఇప్పుడు 2003లో అధికారంలోకి వచ్చే ముందు కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ ఉద్యమకారులకు ప్రత్యేకంగా కొన్ని సాయిలాల్ లాగా, అంటే సాయిలాల్ అనే కాదు, ఉద్యమకారులను గుర్తించడం కొరకు కొన్ని పథకాలు ప్రవేశపెట్టింది. లైక్ ఒక 250 గజాల, 250 గజాల భూమి కానీ, ఒక పెన్షన్ కానీ, లేకపోతే ఐడెంటిటీ కార్డు కానీ, ఇలా కొన్ని వాటికి ఆర్థిక పరమైన వెసులుబాటుతో పాటుగా కొన్ని హామీలు ఇచ్చి ఉద్యమం కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చింది. ఇక సంవత్సరాల పాలన జరిగినా కూడా ఇంతవరకు అతిగతి లేకుండా పోయింది. కాబట్టి మళ్ళీ తెలంగాణ ఉద్యమకారులందరూ సహాయమత్తమై తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ ఒక గొడుగు కింద ఉద్యమం చేయడానికి సహాయతమై మేము కదిలినాము. ఈరోజు మా కోరికలు లేకపోతే మా హక్కులు లేకపోతే మాకు కావాల్సిన ప్రభుత్వము ఇచ్చిన హామీల అమలు కొరకు మహనీయుడు రాజ్యాంగ రూపకర్త అయినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఒక చిన్న మెమోరాండం ఇవ్వడానికి, ప్రభుత్వానికి కనువిప్పు కలవడానికి ఇక్కడికి వచ్చి కార్యక్రమం చేయదలుచుకున్నాము. తెలంగాణ ఉద్యమ జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులందరూ రాబోతున్నారు. అతి త్వరలోనే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ ఉద్యమకారులు కానీ, లేకపోతే తెలంగాణ ప్రజలు కానీ, లేకపోతే దీన్ని చూసి అయినా కూడా ప్రభుత్వం కానీ కొంచెమైనా మారి మా యొక్క కోరికలు, మా యొక్క అధికారం, మా యొక్క హక్కులను, మాకు రావాల్సిన వాటాను, మీరు ఇచ్చిన హామీలను త్వరగా అమలు చేయాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏదైనా పంపుకొని అలా
వస్తుంది అది కూడా చిన్న దాన్ని కూడా కంటిన్యూ చూస్తున్నాడు. కట్ చేసి మళ్ళీ పెట్టు.
అందరు కలిసి.
మాకు ఉద్యమకారులకు కావాల్సిన హక్కుల గురించి
జోహర్ తెలంగాణ అమర వీరులకి, జోహర్ తెలంగాణ అమర వీరులకి. కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలని, సాధించుకుందాం తెలంగాణ ఉద్యమకారుల హక్కులని, సాధించుకుందాం తెలంగాణ ఉద్యమకారుల హక్కులని.
జై తెలంగాణ. అరే రగులుతున్నది తెలంగాణము రాజేసుడారా, కదులుతున్నది ప్రజాయుద్యమం రాజేసుడా లేరా, రగులుతున్నది తెలంగాణము రాయేసుడారా, ప్రజాయుద్యమం రాజేసుడా లేరా. సింగరేణిలో చిచ్చురగిలరా, బొగ్గుబాయిలో అగ్గి పుట్టెరా, కట్టె సమ్మసులు సాము చేసరా, సైరను ఊతద సమ్మెగట్టరా. అరే సింగరేణిలో చిచ్చురగిలరా, బొగ్గుబాయిలో అగ్గి పుట్టెరా, కట్టె సమ్మసులు సాము చేసరా, సైరను ఊతద సమ్మెగట్టరా. అరెరెరెరెరెరె చల్ బెల్లం పల్లి బల్లెమాయను రాయేసుడారా, గోదావరి కని గొడ్డలెత్తెను రాయేసుడా లేరా. రగులుతున్నది తెలంగాణము, కదులుతున్నది ప్రజాయుద్ధం. అణిగి మణిగిన ఆకలి పేగులు పోరు కేకలై పరుగు తీసరా, వెలుగు రవ్వల ఎన్టీపీసీలో కూలి బిడ్డల పోరు ఎగసరా.
ఆపేందా? రికార్డ్ అవుతుందా?
చల్ అరే అణిగి మణిగిన ఆకలి పేగులు పోరు కేకలై పరుగు తీసరా, వెలుగు రవ్వల ఎన్టీపీసీలో కూలి బిడ్డల పోరు ఎగసరా. చల్ అరే అరే చల్ రామగుండము రచ్చకెక్కను రాయేసుడారా, గోదావరి కని గొడ్డలెత్తెను రాయేసుడా లేరా. చల్ అరే ఆహా వల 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 రగులుతున్నది తెలంగాణము రాయేసుడారా, కదులుతున్నది ప్రజాయుద్యమం రాయేసుడా లేరా.
కదులుతున్నది తెలంగాణము రాయేసుడారా, కదులుతున్నది తెలంగాణము రేసుడాలేరా.
కదులుతున్నారు తెలంగాణము రాయేసుడా లేరా, కదులుతున్నారు తెలంగాణము రాయేసుడా లేరా.
జోహార్ తెలంగాణ మన వీరులకి, కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలని.
జోహార్ జోహార్, కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
ఇది స్టాండ్ అన్నిటికీ అవసరం.
జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్.
తీ స్టాండ్ ఇది తీసి యాంగిల్స్ ఓకేనా?
అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
మొత్తం మొత్తం తీసుకో.
బావుల్లా రేవుల్లా మట్టి పొత్తిళ్ళల్లా,
మట్టి పొత్తిళ్ళల్లా, మట్టి పొత్తిళ్ళల్లా,
పువ్వా పువ్వుల తీరు అమరులుంటారు,
అమరులు ఉంటారు, అమరులు ఉంటారు.
పువ్వా పువ్వుల తీరు అమరులుంటారు.
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
బువ్వా కొల్లా కొట్టి భూమాతను చెరబట్టి,
భూమాతను చెరబట్టి, భూమాతను చెరబట్టి,
నాగలి దున్నే కార్తీ నాన్న రైతుల్ని,
నాన్న రైతుల్ని, నాన్న రైతుల్ని,
నాటేసే తల్లులని వరి మీద చెరబట్టిన,
వరి మీద చెరబట్టిన, వరి మీద చెరబట్టిన,
నైజమాని గుండెల్లో ఎదురించిన అమరులకు.
జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.